కూడా కస్టడీ పెంపు చేశారు. ఆ తర్వాత 22/7/2024న kavitha bail petition పై విచారణ ప్రారంభమైంది. ఆ తర్వాత 5/8/2024 బెయిల్ పిటిషన్ విచారణ మరొకసారి వాయిదా పడింది. దాంతో నిరాశ్రయంలోకి వెళ్లిపోయారు పూర్తి స్థాయిలో అభిమానులు. 12/8/2024 బెయిల్ పిటిషన్ విచారణ మరొకసారి వాయిదా పడడంతో ఇప్పటికే మూడోసారి కూడా బెయిల్ పిటిషన్ వాయిదా పడింది. ఇక ఆఖరికి 2024/8/20న kavitha bail petition పై మళ్ళీ విచారణ మొదలైంది, మరొకసారి వాయిదా పడింది. 2022/8/2024లో కవితకు తీవ్రమైన అస్వస్థ రావడంతో మరొకసారి కూడా వాయిదా పడిన పరిస్థితి చూస్తాం. సో మొత్తానికి ఈరోజు బెయిల్ వచ్చింది. మొత్తానికి ఇన్ని అంటే ఎంతలా ప్రొసీజర్ జరిగింది అనేది మీ అందరికీ డేట్లతో సహా వివరించే ప్రయత్నం అయితే చేస్తా. దానికి సంబంధించి మీ అందరికీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. సో ఇప్పటికీ ఏం జరగబోతుంది, కవిత విషయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, కవితకు సంబంధించి ఏం జరగబోతుంది అనేది ఇక మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ప్రస్తుతానికి మనకు అందుతున్న తాజా సమాచారం మేరకు పూర్తి స్థాయిలో mlc kavitha రాక కోసం అక్కడ తన్నీరు హరీష్ రావు, దాంతోపాటు కల్వకుంట్ల, వారితో పాటు కల్వకుంట్ల కేటీఆర్ అంటే తారక రామారావు కూడా ఎదురు చూస్తున్నారు. వారితో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ శ్రేణులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఇక మొత్తానికి ఈ ఎపిసోడ్లో మనం అందరం చూసాం, మార్చి 15న అరెస్ట్ అయిన తర్వాత 166 రోజుల పాటు కవిత జైల్లో ఉన్న ఒక ఎపిసోడ్ అయితే మనం పూర్తి స్థాయిలో చూడొచ్చు. దాదాపు 6 నుంచి 8 సార్లు బెయిల్ పిటిషన్ తిరస్కరణ, మొదటిసారిగా ఈడీ తన ఆధీనంలోకి తీసుకోవడం, ఆ తర్వాత సిబిఐ పిటిషన్ దాఖలు చేయడం, సిబిఐ కస్టడీ కోరడం, విచారణ జరగడం, ఇదంతా ఒక డ్రామాగా కనబడుతుందా లేదా అనే విషయాన్ని మనం పక్కన పెడదాం. అయితే దేశంలో జరిగిన అనేక సంచలనమైన కేసులకు సంబంధించి ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇదే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు ఒకసారి CBI central bureau of investigation గురించి ఏం మాట్లాడారు మీ అందరికీ తెలిసిన విషయమే. కేంద్రం ఆధీనంలో ఉంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ రోజు ఎన్డీఏలో ఉండుగాక కావచ్చుగాక, గతంలో ఆయన విపక్షంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఒక రకమైన ట్వీట్ అయితే చేశారు. కేంద్ర ఆధీనంలో దర్యాప్తు సంస్థలు అనేది ఉన్నాయి అంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గతంలో ఒక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి చూసాం. దాంతోపాటు ఒక్కరి కాదు మమతా బెనర్జీ, దాంతోపాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన సీనియర్ నేతలంతా కూడా దర్యాప్తు సంస్థలు అనేది కేంద్రం ఆధీనంలో ఉండిపోయాంటూ పదే పదే బల్లగుద్ది చెప్పిన సంచలనమైన విషయాలు కూడా మనం చూస్తాం. ప్రస్తుతానికి సంబంధించి తెలంగాణలో అలాంటి వాతావరణమే కనిపిస్తున్నది. ఎందుకంటే గతంలో కేసీఆర్ లోక్సభ ఎన్నికలకు ప్రచారంలో భాగంగా ముందు రోజు ఒక సంచలనమైన ప్రకటన చేశారు. మొట్టమొదటిసారిగా లోక్సభ ఎన్నికల ప్రచారానికి కూడా ఏ బిడ్డ అయినా అరెస్ట్ అయితే తన తండ్రికి బాధ ఉండదా, నా బిడ్డ అరెస్ట్ అయ్యి దాదాపుగా చాలా నెలలైపోతుంది, ఎంత బాధపడుతున్నానో ఎంత మదన పడుతున్నానో అంటూ కవిత అరెస్ట్ అయిన తర్వాత తొలిసారిగా కూడా కేసీఆర్ స్పందించిన పరిస్థితి మనం చూస్తాం. అయితే కవిత అరెస్ట్ అయిన తర్వాత కేసీఆర్ చాలా రోజుల తర్వాత స్పందించడం, లిక్కర్ స్కామ్ లో ఎక్కడా కూడా కవిత విషయంలో అరెస్ట్ అయిన రోజు నుంచి కూడా ఢిల్లీకి వెళ్లి పరామర్శించిన దాఖలాలు కూడా ఎక్కడా కూడా మనకు కనిపించలే. కానీ ఆయన మదన పడుతూ పూర్తి స్థాయిలో బాధపడుతున్న సమాచారాన్ని అయితే మనం చూస్తాం. ఆ నేరుగా కూడా కేసీఆర్ గారే ఒప్పుకున్నారు. ఆ తర్వాత కేటీఆర్, తన్నీరు హరీష్ రావు చే పూర్తి స్థాయిలో ఢిల్లీలో జరుగుతున్న తాజా రాజకీయ పరిస్థితులకు సంబంధించి మనం కూడా చూస్తూ వచ్చాం. ఇక దానితో పాటుగా గతంలో ఈ మధ్య కాలంలో ఒక సంచలనమైన బ్రేకింగ్ న్యూస్ గా తప్పుడు వార్తలను ప్రచురం చేశారు. దానికి సంబంధించిన లీగల్ నోటీసులను కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ వ్యక్తులకు కూడా పంపించిన దాఖలాలు కూడా మనం చూస్తాం. ఏంటి ఆ వార్త, ఎందుకు ఇప్పుడు హడావిడిగా మారిపోయింది? ఈ రోజు కవిత విడుదల తర్వాత నిజంగా అలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, వాస్తవాలు ఏంటి అనేది కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. ఏంటి బీజేపీ బీఆర్ఎస్ విలీనం కాబోతుందో అంటూ ఒక సంచలనమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటన అంతా కూడా ఫేక్ అనేది తేటతెల్లం అయిపోయింది. భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సపోర్ట్ ఉండబోదు, కాంగ్రెస్ పార్టీకి కూడా ఎలాంటి సపోర్ట్ ఉండబోదు. కేవలం ప్రాంతీయ పార్టీగా తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం మాత్రమే పనిచేస్తుంది బీఆర్ఎస్ అనేది కరాఖండిగా కుండల బద్దలు కొట్టినట్టుగా కూడా బయటికి వచ్చిన అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ విషయంలో చాలా సార్లు కూడా చాలా మంది అపోహలకు వెళ్లిన పరిస్థితి కనబడుతుంది. కానీ ప్రాంతీయ పార్టీ మనకి ఎంత అవసరం అనేది తమిళనాడు రాజకీయాలను చూస్తే మనకు అర్థమవుతుంది. మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది చాలా అవసరం అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలిసిన విషయమే. సో బీఆర్ఎస్ పార్టీ ప్రస్థానంలో కవిత అరెస్టు తర్వాత ఒక్క కార్యక్రమాన్ని కూడా చేపట్టకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ఒకసారి మీకు అందిస్తుంది YRTV. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో బీజేపీ బీఆర్ఎస్ విలీనం కాదు అంటూ కుండ బద్దలు కొట్టినట్టుగా లీగల్ నోటీసులతో పాటుగా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు తేటతెల్లమైపోయిన పరిస్థితి కనబడింది. ఇక దానితో పాటుగా కేసీఆర్ మొట్టమొదటిసారిగా ఒక విషయాన్ని పూర్తి స్థాయిలో కూడా స్పందించారు. ఆ విషయానికి సంబంధించి కూడా YRTV మీకు ఎక్స్క్లూజివ్గా అందిస్తుంది. దానికి సంబంధించి ఒక్కసారి మీరే వినండి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్లీనరీ సమావేశంలో కావచ్చు, లేదా తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో గతంలో కేసీఆర్ ఒక అంశాన్ని సంచలనమైన ప్రకటన చేశారు. ఆ ప్రకటన వెనుక మర్మం ఏంటో ఒక్కసారి మనం మీరందరూ కూడా వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కేసీఆర్ గారు చాలా క్లారిటీగా చెప్పారు, భారతీయ జనతా పార్టీలో ఆ కవిత జైన్ కాకపోవడం వల్లనే తనపై కేసు నమోదు చేశారంటూ, అక్రమంగా కేసులు బనాయించారంటూ, తనను అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేస్తున్నారంటూ కూడా కేసీఆర్ గారే స్వయంగా ఆ తెలంగాణ భవన్లో స్వయంగా కూడా తానే మాట్లాడిన పరిస్థితి మనం గతంలో చూసాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కక్ష సాధింపు చర్యలతో బీఆర్ఎస్ పార్టీ మీద వేధింపులు మొదలుపెట్టింది అనడానికి మొదటి సాక్ష్యంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇక రెండో సాక్ష్యంగా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి ఏక్నాథ్ షిండేగా మారకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు.